ధన్యవాదాలు అధ్యక్ష. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం బలహీన వర్గాలు నివసించే ప్రాంతాల్లో అనేకమైన కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా నిర్మించడం జరిగింది అధ్యక్ష. కమ్యూనిటీ హాల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం మధ్యతరగతి వారు అక్కడ వారు ఏదైనా చిన్నపాటి కార్యక్రమాలు ఉంటే చేసుకునే వెసులుబాటు కల్పించే విధంగా నిర్మించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు కూడా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా తీసుకొని సచివాలయ వ్యవస్థని అక్కడ ఏర్పరచుకొని రంగులేసుకొని అవసరానికి అవసరానికి వాడితే పర్వాలేదు అధ్యక్ష, అవసరం లేకపోయినా కూడా ఇప్పుడు జీ ప్లస్ వన్ ఉందంటే గ్రౌండ్ ఫ్లోర్ లో సచివాలయం ఉంటుంది, పై ఫ్లోర్ కూడా సచివాలయ అవసరాలు రీత్యా దాన్ని కూడా హోల్డ్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూటమి వచ్చింది, మీ ద్వారా ఆ సంబంధించిన శాఖ మంత్రులను అడిగేది ఏమిటంటే సచివాలయ అవసరాల వరకు కమ్యూనిటీ హాల్స్ ఎంత అవసరం అది ఉంచుకొని మిగిలింది మధ్యతరగతి వారు, దిగువ మధ్యతరగతి వారు ఆ కమ్యూనిటీ హాల్స్ అన్నింటిని కూడా ఉపయోగించుకునే విధంగా ఆ అవకాశం కల్పించాలని. రాజమండ్రి సిటీయే కాదు అధ్యక్ష, నాకు తెలిసి అనేకమైన నియోజకవర్గాల్లో కూడా ఈ సమస్య ఉంది. వాళ్ళు ఒక్క సచివాలయం కూడా నిర్మించింది లేదు. టీడీపీ హయాంలో నిర్మించిన సచివాలయం ఏదైతే కమ్యూనిటీ హాల్స్ సచివాలయాల కింద మార్చుకున్నారు. అవసరమైన చోట ఉంచుకోండి, మిగిలింది అన్ని కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని మీ ద్వారా ఆ శాఖ మంత్రుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.